ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కుటుంబంలోని ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల మేషరాశి వారు కష్టాల్లో పడబోతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. అయితే కుటుంబంలోని ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో మీరు కష్టాలను ఎదుర్కోబోతున్నారు, అలాగే ఇటువంటి ప్రమాదం నుండి బయటపడటానికి మేషరాశి వారు ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఏ విధంగా వారు కష్టాల ఊబిలో నుండి బయటపడవచ్చు, ఎటువంటి దేవతారాధన ఈ యొక్క మేషరాశి వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. సూర్యుడు మేషంలో సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరిస్తారు. అశ్విని నక్షత్రపు 4 పాదాలు, భరణి నక్షత్రపు 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక తెలివితేటలు అధికంగా ఉంటాయి. అలాగే కోపం కూడా చాలా అధికంగా ఉంటుంది. కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే జీవితంలో ఉన్నత శిఖరాలను వీరు అధిరోహించగలుగుతారు. అయితే ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. అయితే సమస్యల ఊబిలో నుండి వీరు బయటపడటానికి అధికంగా శ్రమించాల్సిన అవసరం కూడా ఉంటుంది. అలాగే బాధ్యతలన్నీ కూడా చక్కగా నిర్వర్తిస్తారు. భవిష్యత్తులో మంచి స్థితిలోకి ఖచ్చితంగా చేరుకుంటారు. అయితే యవ్వనంలో ఉన్నప్పుడు మాత్రం స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితి వీరికి వస్తుంది. బాల్యంలో మాత్రం వీరు కష్టాలను అధికంగా అనుభవిస్తారు. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక కుటుంబంలోని ముగ్గురు వ్యక్తుల వల్ల వీరు అతిగా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మేషరాశికి చెందినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ కుటుంబ సభ్యుల్లోని ముగ్గురు వ్యక్తుల వల్ల మాత్రం మీరు భారీగా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు అనే విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే కనుక మీ వల్ల, అంటే మీ యొక్క మాటల వల్ల అంతకుముందు ఎవరైతే బాధపడి ఉన్నారో వారు ఈ సమయంలో మీ యొక్క కష్టాలకి కారణంగా మారబోతున్నారు. అంటే వారు కావాలని చేయవచ్చు, లేకపోతే వారు మీ జీవితంలో కష్టాలు రావాలని కోరుకోవచ్చు. ఈ విధంగా నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దురుసుతనం, కోపం అనేది మేషరాశి వారు నియంత్రించుకోవటం అనేది చాలా ఉత్తమం. ముఖ్యంగా మీ ఇంట్లో నెగిటివిటీ ఉంది అని తెలపటానికి కొన్ని సంకేతాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఆ యొక్క నెగిటివిటీ ఏదైతే మీ యొక్క జీవితంపై ఉంటుందో అప్పుడు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు మిమ్మల్ని చుట్టుముడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మీరు గమనించినట్లయితే కనుక రాత్రి సమయంలో చాలా మంది కలత నిద్రపోతూ ఉంటారు. అంటే ఎప్పుడు కూడా వారు గాఢ నిద్రలోకి వెళ్ళలేకపోతారు. అంటే నిద్రపోతారు కానీ ఎప్పుడూ అరగంటకోసారి మెలకువ రావటం కావచ్చు, లేకపోతే ఏవో పీడకలలు రావటం కావచ్చు, ప్రశాంతంగా నిద్ర లేకపోవటం కావచ్చు, ఇటువంటి సిమ్టమ్స్ అన్ని ఏవైతే ఉన్నాయో మీ ఇంట్లో నెగటివిటీ ఉందని తెలిపేటటువంటి సంకేతాలు. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు ఆర్థికంగా మంచి స్థితిలోకి చేరుకోవటానికి అధికంగా శ్రమిస్తూ ఉంటారు. డబ్బు బాగానే సంపాదిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో బంధాలు కూడా బాగానే ఉంటాయి. మీ యొక్క వృత్తి జీవితం, వ్యాపార జీవితం అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. అయినప్పటికీ కూడా మానసిక ప్రశాంతత అనేది ఉండదు. ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక వెలితి అనేది మీ జీవితంలో మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అంటే మీ జీవితంలో మీకు ఏదీ లోటు లేదని బయటి వ్యక్తులు భావిస్తూ ఉంటారు. వారికి ఏం తక్కువ, అన్నీ బాగానే ఉన్నాయి కదా అని. కానీ మీకు మాత్రం మానసిక ప్రశాంతత ఉండదు. అటువంటి వారు మీరు గమనించాల్సింది ఏమిటి అంటే కనుక నెగటివిటీ అనేది మీ యొక్క గృహంపై, మీ యొక్క జీవితంపై ఉందని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారని కూడా మీరు గమనించాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించకండి. ఈ దురుసు స్వభావం కారణంగానే మీరు ఎటువంటి కష్టాలను ఎదుర్కొంటున్నారని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మీరు ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది వ్యక్తుల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందంటే మనం మంచిగా ఎదుగుతూ ఉంటే ఓర్వలేకపోతారు. అటువంటి ఓర్వలేని దృష్టి కూడా మీ యొక్క జీవితంపై చెడు ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా డబ్బు మీరు బాగానే సంపాదిస్తూ ఉంటారు, కానీ నీళ్లలాగా వృధాగా ఖర్చవుతూ ఉంటుంది. అసలు ఖర్చు ఏ విధంగా అవుతుందో మీరు కనీసం లెక్కలు కూడా వేసుకోలేకపోతారు. డబ్బు వచ్చినట్లుగానే అనిపిస్తుంది, కొద్ది రోజుల్లోనే డబ్బు కనిపించకుండా పోతుంది. నెల తిరిగేసరికి మరొకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో కనుక ఉంటున్నట్లయితే దీనికి కారణం నెగటివిటీ. మీ ఇంటిపై అలాగే మీ యొక్క జీవితంపై చెడు దృష్టి అనేది ఉందని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మీ చుట్టూ తానే మీ చెడును కోరుకునే వ్యక్తులు ఉన్నారని మీరు గమనించాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి జాతకులు ఎవరితో అయినా సరే ప్రేమగా నడుచుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన ప్రేమ ఏదైతే ఉందో అది అవతలి వ్యక్తిలో ఉన్నటువంటి ద్వేషాన్ని కూడా మార్చగలుగుతుంది. అంటే ఎవరైనా మీపైన ఓర్వలేని గుణాన్ని లేకపోతే ద్వేషాన్ని కలిగి ఉన్నట్లయితే మీరు వారిని ప్రేమించడం ద్వారా, వారితో మీ యొక్క బంధాన్ని ప్రేమగా కొనసాగించడం ద్వారా కూడా ఖచ్చితంగా వారి లోపల మార్పు అనేది వస్తుంది. మేషరాశి వారు ఈ విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా అందరూ మా చెడును కోరుకునే వ్యక్తులే అని అందరినీ దూరంగా తోయటం కావచ్చు, లేకపోతే కనుక వారితో మాట్లాడకుండా ఉండటం కావచ్చు, రివెంజ్ తీర్చుకునే విధంగా ప్రవర్తించటం కావచ్చు. ఇటువంటి పనులు చేశారంటే మాత్రం మీ జీవితంలో ఇంకా ఒంటరిగా మిగిలిపోవాల్సినటువంటి రోజులు కూడా మీకు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం మేషరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు లేకపోతే అత్యంత దగ్గరైనటువంటి బంధువుల్లోనే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఉండి ఉండొచ్చు. జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఎవరితో కూడా కఠినంగా ఉండకుండా మృదువుగా మాట్లాడటానికే ప్రయత్నం చేయండి. అప్పుడే ఇటువంటి సమస్యలు మీ దరిదాపుల్లోకి కూడా రావు. అంటే మీ యొక్క మంచితనమే మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. ఆ భగవంతుడి యొక్క దయాదాక్షిణ్యాలు కూడా మేషరాశి వారిపైన అత్యధికంగా ఉంటాయి. ఇతరుల యొక్క ఓర్వజాలని దృష్టి ఏదైతే ఉందో మీ యొక్క మంచితనం వల్ల కూడా వారిని మార్చగలుగుతారు. అలాగే ముఖ్యంగా మీరు ఈ యొక్క నెగిటివిటీ ఏదైతే మీ యొక్క జీవితంపై ఉందో దాన్ని తొలగించుకోవటానికి ఒక చిన్న పరిహారం చేస్తే సరిపోతుందండి. ఒక మంచి తిథి ఉన్న రోజు చూసుకోండి. అమావాస్య, పౌర్ణమి తిథి రోజైనా పర్వాలేదు, లేకపోతే కనుక ఆదివారం కానీ లేకపోతే మంగళవారం కానీ ఒక మంచి తిథి ఉన్న రోజు చూసుకోండి. మీరు చిన్న పరిహారం చేయండి. ఉదయం సమయంలో ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత రాత్రి సమయంలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ఆ యొక్క వస్త్రంలో 4 కర్పూరం బిళ్ళలు వేయండి, 2 లవంగాలు, 2 యాలకులు వేసి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రాన్ని ఒక చిన్న మూటలాగా కట్టేసేయండి. ఈ విధంగా కట్టిన తర్వాత మీరు రాత్రి పడుకునే సమయంలో ఈ పరిహారం చేసుకోవాలండి. ఈ విధంగా కట్టేసినటువంటి మూటను తీసుకుని వెళ్ళి మీరు పడుకునే సమయంలో ఖచ్చితంగా మీ ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసేస్తారు కదా, ఆ మూసేసినటువంటి ప్రధాన ద్వారానికి మీరు ఎదురుగా వెళ్ళినప్పుడు మీ కుడివైపున ఉండే విధంగా, అంటే లోపల నుండి బయటికి వెళ్తున్నప్పుడు కుడివైపున ఉండే విధంగా లోపలి సైడ్ ఆ యొక్క మూటను మీరు ఒక మేకుకు కానీ లేకపోతే ఏదైనా కొక్కెం ఉంటే దానికి కానీ మీరు కుడివైపుకు అంటే ప్రధాన ద్వారానికి కుడివైపుగా వేలాడదీయండి. ఈ విధంగా వేలాడదీసిన తర్వాత ఉదయం లేవగానే ఆ యొక్క మూటను విప్పేసి మీరు నిర్జన ప్రదేశంలో కావచ్చు, లేకపోతే అది వీలు కాకపోతే చెత్తలో వేసేసి కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసుకుని చక్కగా తలస్నానం చేసి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల మేషరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి నెగిటివిటీ అయితే ఉందో, ఎటువంటి ప్రతికూల శక్తుల యొక్క ప్రభావం ఉందో, ఇతరుల యొక్క ఓర్వజాలని దృష్టి మీ యొక్క జీవితంపై ఉందో, అలాగే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క చెడు దృష్టి నుండి మీ కుటుంబం అలాగే మీ యొక్క జీవితం ఖచ్చితంగా కాపాడబడుతుంది. అలాగే మీ యొక్క జీవితంలో సత్ఫలితాలు మీరు చూస్తారు. అంతకుముందు ఎటువంటి సమస్యలనైతే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితమైన పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ యొక్క జీవితంలో ఈ విధంగా మీకు కుటుంబ సభ్యులైనటువంటి వ్యక్తుల వల్ల పొంచి ఉన్న ప్రమాదం నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. మీకు రాబోయే నష్టం కూడా మీ దరిదాపుల్లోకి రాకుండా పోతుంది. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.